హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా అత్తమ్మ అయితే మా కోసం పాల తాలికలు చేస్తామని చెప్పింది. ఇంకా మా పెద్దత్తమ్మని కూడా పిలిస్తే ఇంకా మా అత్తమ్మ వచ్చి ఇక్కడ బెల్లం తురుముతుంది. పాల తాలికలు మా స్టైల్లో మేము ఎలా చూ చేస్తామో మీరు ఇప్పుడు చూడబోతున్నారు అనమాట. ఫస్ట్ కళాయిలో కొంచెం వాటరు, పాలు వేసుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసుకొని అది బాగా మరగనిస్తున్నారు. ఇక్కడ ఈ పిండి చూస్తున్నారు కదా, అది బియ్యం పిండి, మనం ఇంట్లో పట్టించింది అనమాట. ఇంకా నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ పిండి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆ వాటర్కి సరిపడా కొంచెం గట్టిగా అయ్యేటట్టుగా. దీన్ని ఉక్కెర అంటారనమాట. పాల తాలికలు చేసినప్పుడు మనకు పాల తాలికలు తగులుతుంది కదా పిండి, అది ఇంక ఇట్లా గట్టిగా అవుతుంది. ఆ బియ్యం కూడా మనం త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకొని పిండి మిల్కిస్తే వాళ్ళు అలాగా మంచిగా మెత్తగా ఆడిస్తారు. చూసారా, ఇక్కడ మెత్తగా అయిపోయింది కదా, అది అంతా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ మా అత్తమ్మ నన్ను చూయించొద్దులే అని చెప్తుంది. ఇక్కడ మనం తీసుకున్న దాన్ని ఉంది కదా, ఉడకబెట్టుకున్న దాన్ని, అది కొంచెం లైట్గా వేడిగా ఉండంగానే మంచిగా నెయ్యి వేసుకొని బాగా మెదుపుకోవాలి. ఈలోగా బెల్లం పాల తాలికలో చేస్తున్నాము. బెల్లంలో చాలా ఇసుక అలా ఉంటుంది కదా, ముందుగా బెల్లాన్ని పొయ్యి మీద పెట్టుకుంటున్నాము వడకట్టడానికి. ఈలోపు మా అత్తమ్మ అయితే పాల తాలికలు చేస్తుందనమాట పిండితో. మన ఇష్టం ఏమన్నా చేసుకోవచ్చు. మేము బాల్స్ను బారు బారుగా చేసామన్నమాట. ఇదిగోండి నిన్న అయితే చేసేసాము, మా అత్తమ్మ నేను కలిసి చేసామన్నమాట. ఇంకా అయిపోయింది ఇంకా చేయడము. ఇన్ని అయితే వచ్చినాయి ఆ మాత్రం దానికి. మళ్ళీ ఇక్కడ మా అత్తమ్మ పాల తాలికల్లోకి సగ్గుబియ్యం నానబెట్టుకొని ఉడకపెట్టేసుకుంది. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, అవి వాటిలో వేసుకొని కలిపేయాలి. అందరూ ఎలా చేస్తారో కానీ మా స్టైల్లో అయితే మేము ఇలా చేస్తామన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత అది పక్కన పెట్టేసుకుంది అనమాట. ఈలోపు బెల్లాన్ని కూడా మేము వడగట్టేసుకున్నాము. ఇంక ఈ కళాయిలో తీసుకొని దాన్ని బాగా ముదురుపాకం వచ్చేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ముదురుపాకం అనేది వస్తుంది అనమాట. ముదురుపాకం వచ్చిందా లేదా అని చూడటానికి ఒక ప్లేట్లో వాటర్ వేసి అలా దగ్గర బాల్ లాగా అయితే ఇప్పుడు ముదురుపాకం వచ్చినట్టు. ఇప్పుడైతే పాల తాలికలకి బేస్ ఉండాలి కదా, దానికైతే కొంచెం వాటర్ వేసుకొని పిండి వేసుకొని మరుగుతున్న పాలల్లో పోసేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉంటే అది కొంచెం చిక్కపడిద్ది. ఇప్పుడు దాన్ని పక్కకు తీసుకొని మనం ఇందాక చేసుకున్నాం కదా సగ్గుబియ్యంతోనూ పాల తాలికలు వేసి కలుపుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసి కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు బెల్లం పాకం వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, చాలా వేడిగా ఉంటుంది కదా, జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా నీట్గా కలిపేసుకున్న తర్వాత మనకి ఇష్టమైతే దీంట్లో జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ నేతిలో వేపుకొని వేసుకోవచ్చు. మా అత్తమ్మ స్టైల్లో పాల తాలికలు రెడీ అయిపోయినాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.